నమస్తే, welcome to dot news. Chittoor జిల్లాలోని punganur నియోజకవర్గం రాజకీయం వన్ సైడ్ అని చెప్పుకోవాలి. ఇది వైసీపీ అడ్డా అనేది టాక్. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్ మంత్రివర్గంలో సీనియర్ మంత్రి. వైసీపీలో ఆయన కుమారుడు మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీ, ముఖ్యమంత్రి జగన్ సన్నిహితుల్లో ఒకరు. తమ నియోజకవర్గంలోని ప్రజలకు ఏ సమస్య వచ్చినా తండ్రి కొడుకులు చక్కబెడుతూ ఉంటారు. ఈ ఇద్దరు నాయకులు సొంత నియోజకవర్గం పారిశ్రామికంగా పురోగమించేందుకు ఎంతో కృషి చేస్తున్నారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పుంగనూరులో మళ్లీ వైసీపీ జెండాని ఎగరవేయటం ఖాయమని టాక్. పుంగనూరుకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అయితే వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్నది హాట్ టాపిక్ గా మారింది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బరిలోకి దిగి విజయ బావుట ఎగరవేశారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి అనూషారెడ్డి, కాంగ్రెస్ నుంచి సైఫా నదిముద్దీన్, జనసేన నుంచి బోడే రామచంద్ర యాదవ్, బీజేపీ నుంచి గన్నే మదన్ మోహన్ బాబు బరిలోకి దిగారు. అయితే ఆ ఎన్నికల్లో టీడీపీ వైసీపీ మధ్యనే ప్రధాన పోటీ నెలకొంది. అనూషారెడ్డి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఓటమి తప్పలేదు. ఒకప్పుడు punganur కాంగ్రెస్ కు కంచుకోటగా ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలోనూ కాంగ్రెస్ తరపున పోటీ చేసిన పెద్దిరెడ్డి ఆ ఎన్నికల్లోనూ గెలిచారు. వరుసగా మూడు పర్యాయాలు పుంగనూరులో పెద్దిరెడ్డి హవా కొనసాగుతుంది. ప్రతి ఎన్నికల్లో పెద్దిరెడ్డి మెజారిటీ పెరుగుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ముప్పై ఒక్క వేల ఓట్ల మెజారిటీ రాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అది నలభై రెండు వేలకు పెరిగింది. అలాంటి పరిస్థితుల్లో పెద్దిరెడ్డిని ఆపడం ఎవరి తరం కాదని వైసీపీ నేతలు స్పష్టం చేస్తున్నారు. చిత్తూరు జిల్లా punganur అసెంబ్లీ నియోజకవర్గం రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ మొత్తం ఓటర్లు రెండు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఓటర్లు ఉన్నారు. వీరిలో పురుషులు ఒక లక్ష తొమ్మిది వేల నూట డెబ్బై ఆరు మంది కాగా మహిళా ఓటర్లు ఒక లక్ష పదివేల ఏడు వందల యాభై ఒక్క మంది ఉన్నారు. ఇక్కడ ముస్లిం, బలిజ, బీసీ, రెడ్డి కులాల వారు ఎక్కువగా ఉన్నారు. అయితే అభ్యర్థుల గెలుపోటములు ముస్లిం ఓటర్లపైనే ఆధారపడి ఉంటాయి. అయితే గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ముస్లిం కోట నుంచి సైఫా నదిముద్దీన్ పోటీ చేసినప్పటికీ ఓడిపోయారు. దీన్ని బట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీకి దిగినా మళ్లీ ఆయనదే విజయం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రామచంద్రారెడ్డి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేత కావడం, ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన వ్యక్తి, పైగా నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో సేవ చేశారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దీంతో పుంగనూరులో వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని తెలుస్తోంది. మరోవైపు ప్రతిపక్ష టీడీపీ నుంచి punganur ఇన్ఛార్జిగా చల్లా రామచంద్రారెడ్డి ఉన్నారు. అయితే పెద్దిరెడ్డిపై పోటీ పడి గెలిచే సత్తా మాత్రం చల్లా రామచంద్రారెడ్డికి లేదని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఏ రకంగా చూసినా పెద్దిరెడ్డి మార్క్ మరోసారి పుంగనూరులో కనబడబోతుందని చెబుతున్నారు.
Please subscribe dot news.